మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. గుడి దగ్గరికి బయలుదేరి వెళ్దాము, ముహూర్తానికి సమయం అయిపోతుంది లేకపోతే అని రఘురాం చెప్తారు. సరే అందరము బయలుదేరదాం అని జానకి వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. జానకి రామలక్ష్మిని తీసుకురా, బయలుదేరి వెళ్దాం అని రఘురాం అంటాడు. అయితే రామలక్ష్మి శౌర్య దగ్గరికి వీడియో కోసం ఆల్రెడీ సైకిల్లో బయలుదేరి వెళ్ళి ఉంటుంది. దాంతో జానకి చాలా కంగారు పడుతూ ఉంటుంది. జానకి నీకే చెప్తున్నది, రామలక్ష్మిని పిలవమని చెప్తున్నాను కదా అని రఘురాం అంటాడు. అయితే జానకి మౌనంగా ఉంటుంది. ఏంటి జానకి, రామలక్ష్మి ఇంట్లో ఉందా లేదా నా కళ్ళలోకి సూటిగా చూసి సమాధానం చెప్పు. రామలక్ష్మిని పిలవమంటే నువ్వు ఇంకా ఎందుకు పిలవటం లేదు? అసలు ఇంట్లో ఉందా లేదా సూటిగా సమాధానం చెప్పు జానకి, చెప్పు అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు జానకి రామలక్ష్మి ఇంట్లో లేదండి అని చెప్పటంతో, ఏంటి రామలక్ష్మి ఇంట్లో లేదంటే ఆ శౌర్యతో కలిసి వెళ్ళిపోవటానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అని రఘురాం అంటాడు. దాంతో ఆజకి చాలా కోపం వస్తుంది. పెదనాన్న ఎందుకు పెదనాన్న అలా మాట్లాడుతున్నారు? రామలక్ష్మి ఏ తప్పు చేయదు, రామలక్ష్మి మీ కూతురు పెదనాన్న అని ఆద్య అంటుంది. మరైతే రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది? ఆ శౌర్య దగ్గరికే కదా ఇప్పుడు వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. చూడండి పెద్దనాన్న, మీరు రామలక్ష్మి ఎంత చెప్తున్నా కూడా నిజాన్ని నమ్మటం లేదు. ఆ ప్రశాంత్ తప్పు చేశాడు, ఆ ప్రశాంత్ తప్పు చేశాడని నిరూపించటానికే ఆధారం తీసుకురావటానికి రామలక్ష్మి కోచ్ సార్ దగ్గరికి వెళ్ళింది అని ఆద్య చెప్తుంది. ఏంటి ప్రశాంత్ తప్పు చేశాడని ఆధారం తీసుకురావటానికి రామలక్ష్మి అక్కడికి వెళ్ళిందా? చూడు ఆద్య, నువ్వు చెప్తున్నది నిజమే అయితే, అంటే ఆ ప్రశాంత్ నిజంగానే తప్పు చేశాడని ఆధారం కనుక నాకు చూపిస్తే, ప్రశాంత్ తప్పు చేశాడని తేల్చుకున్న మరుక్షణం నేనే ప్రశాంత్ని కడతేర్చి రామలక్ష్మిని ఆ కోచు శౌర్యకిచ్చి దగ్గర ఉండి పెళ్లి చేయిస్తాను అని రఘురాం చిటికెలు వేస్తూ చెప్తాడు. ప్రశాంత్ తప్పు చేశాడని నిరూపిస్తే నేనే రామాకి శౌర్యకి పెళ్లి చేస్తానని రఘురాం చెప్పటంతో జానకి ఆద్య ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. రామలక్ష్మి ఆల్రెడీ ఒక చోట సైకిల్ని ఆపుకొని శౌర్య కోసం అక్కడే సంతోషంగా వెయిట్ చేస్తూ ఉంటుంది. మరి ఆ వీడియో ఆధారం ల్యాప్టాప్లో ఉంటుందా? ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.